హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ రోజు వీడియోలో ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అక్టోబర్ నెలలో అద్రిపోయే 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షన క్యాబినెట్లో సమావేశాలు జరుగుతున్నాయండి. ఈ సమావేశాల్లో ఈ యొక్క 2 పథకాల గురించి చర్చించడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ 2 పథకాలపైన కీలక అప్డేట్స్ కూడా రావడం అయితే జరిగిందనమాట. మరి ఏంటి ఆ పథకాలు, దీనికి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, ఈ పథకం ద్వారా మనకి డబ్బులు రావాలి అనుకుంటే కనుక మనకి ఏ విధమైన అర్హతలు ఉండాలి అన్న పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల మరి మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను మీకు అందజేస్తూ ఉంటానండి. మరి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. రేషన్ కార్డులు ఉన్నవారికి ఒకేసారి 2 భారీ శుభవార్తలు అయితే చెప్పారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క 2 పథకాల ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయబోతున్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పూర్తి చేసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీ. మరి మీ అందరికీ కూడా రేషన్ కార్డులు పంపిణీ అయ్యిందా? మరి రేషన్ కార్డులు తీసుకున్న వారు రేషన్ కార్డులో మిస్టేక్స్ అనేవి ఏమీ లేకుండా చూసుకోవాలండి. దీంతో పాటుగా రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులందరికీ కూడా మరి నెల నెలా కూడా రేషన్ అనేది తీసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు 3 నెలల పాటు రేషన్ అనేది కంటిన్యూగా తీసుకోకుండా ఉంటే ఆటోమేటిక్గా మీ రేషన్ కార్డు అనేది డీయాక్టివేట్ అయిపోతుందన్నమాట. కాబట్టి మరి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఇక మనం వివరాల్లోకి వెళ్ళి వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా అక్టోబర్ 18వ తేదీన 2 భారీ పథకాలను ప్రారంభించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. దాంట్లో మొదటిగా మనం చూసుకున్నట్టయితే కనుక అన్నదాత సుఖీభవ అండి. రైతన్నలందరికీ కూడా మరి అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత మరి మొన్న చాలామంది రైతుల ఖాతాల్లో జమ అయ్యింది. అదేవిధంగా ఇప్పుడు రెండో విడతకి ముహూర్తం ఖరారు చేశారనమాట. అటు కేంద్ర ప్రభుత్వం కూడా 21వ విడత PM Kisan Samman Nidhi యోజనకి సంబంధించిన డబ్బులు 2000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5000 రూపాయలు, మొత్తంగా 7000 రూపాయలని అర్హత ఉన్న రైతులందరి ఖాతాల్లోకి జమ చేయబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ మొత్తాన్ని కూడా అక్టోబర్ 18వ తేదీన దీపావళి కానుక సందర్భంగా అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారండి.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా అలర్ట్గా ఉండండి. దీంతో పాటుగా మరి మొదటి విడత డబ్బులు తీసుకున్న రైతన్నల కన్నా ఇప్పుడు రెండో విడత లబ్ధిదారుల సంఖ్య అనేది పెరిగే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే కొత్తగా రేషన్ కార్డులు రావడము, దీంతో పాటుగా ఎవరికైనా కానీ కొత్తగా పట్టాదారు పాస్బుక్లు పొంది ఉన్న రైతులు ఎవరైనా ఉంటే కనుక వారు తప్పనిసరిగా సచివాలయాల వద్దకు వెళ్ళి అప్లై చేసుకోవాలన్నమాట. అంటే మొదటి విడత పడ్డ రైతులు అప్లై చేసుకోక్కర్లేదండి, వాళ్ళకి ఆటోమేటిక్గా రెండో విడత పడతాయి. ఎవరైతే కొత్తగా లబ్ధిదారులు అయ్యారో వారు తప్పనిసరిగా సచివాలయాల వద్దకు కానీ రైతు భరోసా కేంద్రాల వద్దకు కానీ వెళ్ళి మీరు యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి. దీనికన్నా ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే, మీరు స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న తర్వాత రేషన్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ మీ రేషన్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక మీకు అర్హత ఉన్నా కానీ పథకాలకి సంబంధించినటువంటి డబ్బులు అనేవి రావండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా మరొక ముఖ్యమైన పథకం ఏంటంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అనమాట. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళ ఖాతాల్లో 18,000 రూపాయలు మరి అక్టోబర్ 18వ తారీఖున జమ చేయాలి అని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి సూపర్ 6 పథకాల్లో అతి ముఖ్యమైన పథకంగా ఉంది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళకి నెలకి 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఖాతాలో జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఎవరికైతే మహిళలకు 18 ఏళ్లు దాటి 59 సంవత్సరముల లోపు మహిళలు ఎవరైతే ఉంటారో పేద మరియు మధ్యతరగతి చెందిన మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలి అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం అయితే జరిగింది. మొదట ఈ పథకాన్ని మరి ఆగస్టులోనే ప్రారంభించాలని చెప్పి అనుకున్నారండి. రేషన్ కార్డుల పంపిణీ కారణంగా వాయిదా వేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఈ పథకాన్ని దీపావళి కానుకగా అక్టోబర్ 18వ తేదీన ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఏ విధంగా అయితే చెప్పిన ప్రతి పథకాన్ని కూడా మరి అమలు చేస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మనకి అక్టోబర్ 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, మ్యాక్స్ డ్రైవర్లు అందరికీ కూడా 15,000 రూపాయలు ఖాతాలో జమ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని కూడా ప్రారంభిస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే తప్పనిసరిగా అప్పుడు ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా, రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే ఖాతాలోకి జమ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా అలర్ట్గా ఉండండి. మరి మీ యొక్క రేషన్ కార్డు అనేది మరి చక్కగా ఉందా లేదా, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఉన్నాయా లేదా అని చెప్పి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి తప్పులు సవరించుకోవడానికి అక్టోబర్ 31 వరకు గడువు కూడా ఇచ్చిందనమాట. అంటే అక్టోబర్ 31వ తేదీలోపు మీరు తప్పులు సవరించుకునే పని ఏదైనా చేయాలి అనుకుంటే మీకు ఎలాంటి రుసుము లేకుండా ఫ్రీగా చేయడం అయితే జరుగుతుంది.
వెంటనే కూడా చేయడం అయితే జరుగుతుందండి. అదే అక్టోబర్ 31వ తారీఖు దాటిన తర్వాత అయితే మీరు కొంచెం డబ్బులు ఇచ్చి చేయించుకోవాల్సి వస్తుంది. అది కూడా నామమాత్రపు రుసుమే అనమాట. 35 రూపాయలు 45 రూపాయలు ఉంటుందండి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మరి రేషన్ కార్డు అనేది మరి ఏ సంక్షేమ పథకం మనకి రావాలి అన్నా కానీ రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా మనం కలిగి ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించండి. మీరు స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న తర్వాత మరి ఈ రేషన్ కార్డులు చక్కగా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఎందుకంటే సాంకేతిక కారణాల వల్ల, ప్రింటింగ్లో లోపాల వల్ల కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే పడవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళంతా కూడా గమనించండి. మరి ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో ఆడబిడ్డలు అందరూ కూడా ఈ యొక్క మరి ఆడబిడ్డ నిధి పథకము ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుందా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం పైన కీలక వ్యాఖ్యలు కూడా చేయడం అయితే జరిగిందండి. మరి ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా 18,000 రూపాయలు ఖాతాలో జమ చేయబోతున్నారు. అంటే మరి నెలకి 1,500 రూపాయలే కదా అని చెప్పి మీరు అనుకుంటారండి. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడిచిపోయింది కాబట్టి గడిచిపోయిన సంవత్సరానికి సంబంధించి 18,000 రూపాయలు ఖాతాలో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో మీరందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే మరి తల్లికి వందనం పథకానికి ఎక్కడా ఎవరు తల్లులు ఎవరు అప్లై చేసుకోలేదండి. పిల్లలు స్కూళ్ళకు వెళ్ళిన తర్వాత ఆ స్కూల్ నుంచి వచ్చిన డేటా ప్రకారం, సచివాలయాల వద్ద ఉన్న డేటా ప్రకారం అర్హులను ఎంపిక చేసి డబ్బులని అకౌంట్లో వేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హులను కూడా ఎంపిక చేసి లిస్టు తయారు చేసే ప్రక్రియలో ఉన్నారు అధికారులు. అంటే మన లిస్ట్ ఎలా ఫైనల్ చేస్తారు అంటే కనుక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఎవరైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారో అలాంటి వారి లిస్ట్ అంతా తీసి అర్హుల లిస్టుని ఫైనల్ చేస్తారండి. అంటే మరి మనకి గతంలో సచివాలయం నుంచి ఉద్యోగస్తులు ఇంటింటికి తిరిగి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానాన్ని తీసుకురావడం అయితే జరిగింది. మరి ఎవరైనా కొన్ని కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఎవరి పేర్లైనా నమోదు కాకపోతే కనుక మరి ఒకసారి మళ్ళీ మీరు వెళ్ళి తిరిగి నమోదు చేయించుకోవాల్సి వస్తుందన్నమాట. మరి నమోదు అయ్యింది లేనిది మనకి ఎలా తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు సచివాలయాల వద్దకు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక అక్కడ మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ని బట్టి వాళ్ళు ఆ సైట్ అనేది ఓపెన్ చేసి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు ఉన్నారా లేదా అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అంటే ఏంటంటే అది ఒక అడ్రస్ ప్రూఫ్. అంటే మీరు ఆ ఏరియాలో ఎప్పటి నుంచో నివసిస్తున్నారు అనటానికి అదొక ప్రూఫ్ అనమాట. ఖచ్చితంగా ఈ ప్రూఫ్ ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలండి. అంటే చాలామంది ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నా కానీ కొంతమంది పక్క రాష్ట్రాల్లో నివసిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేవి ఏవి కూడా రావన్నమాట. ప్రభుత్వ పథకం నుంచి సంక్షేమ పథకాలు ఎవరైనా పొందాలి అనుకుంటే కనుక వారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితై ఉండాలన్నమాట. అలా నివాసితులుగా ఉన్నవారికి ఒక ప్రభుత్వ పథకాలు అనేవి వస్తాయండి. అదేవిధంగా రైతులకు కూడా అంతేనండి. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటుంటే కనుక మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. దీంతో పాటుగా మీరు ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండాలి. 18 ఏళ్ళు దాటిన ప్రతి రైతు కూడా యొక్క పథకానికి అర్హులే అనమాట. కొత్తగా పట్టాదారు పాస్బుక్ వచ్చిన వారు ఏం చేస్తారంటే మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి.
అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం మరి చాలామంది కొన్ని కులాలకే వస్తాయి, కొన్ని కులాలకి రావు అని చెప్పి డౌట్ పడుతూ ఉన్నారండి. అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. గత ప్రభుత్వంలో అమలు చేసిన పథకాల కంటే ఇప్పుడు అమలు చేసే పథకాలు మరింత మెరుగ్గా ఉండాలి అని చెప్పి ప్రభుత్వం అనేది ముందుకు అడుగులు వేస్తుంది. గత ప్రభుత్వంలో కాపులకి సపరేట్గా కాపు నేస్తమని ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు మరి అలాంటిది ఏమీ అనౌన్స్మెంట్ చేయలేదు. అంటే ఇప్పుడు పేదలు, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన ప్రతి మహిళ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయన్నమాట. కులాలతో సంబంధం లేకుండా అన్ని కులాల వారికి ఈ డబ్బులు అనేవి వెయ్యాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుందండి. దీనిపైన వీరికే ఇస్తాము, వీరికి ఇవ్వము అని చెప్పి ఎక్కడా అప్డేట్ అనేది రాలేదండి. మరి కాబట్టి దీనిపైన ఎలాంటి అప్డేట్ రాలేదు కాబట్టి మరి మహిళలు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఏ విధంగా అయితే తల్లికి వందనం డబ్బులు అర్హత ఉన్న వారందరినీ అర్హులని ఎంపిక చేసి ఇచ్చారో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అదేవిధంగా వేయడం అయితే జరుగుతుంది. దీనికి చేయవలసిందల్లా మీరు మీ బ్యాంక్ అకౌంట్లు, ఆధారు ఎంత సిద్ధంగా ఉందో లేదో చూసుకోవాలండి. ఆధార్కి ఈకేవైసీ చేసుకోవాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది చేసుకోవాలి. ఈ NPCI linking విధానం ఎందుకంటే గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే మధ్యలో ఏ మధ్యవర్తులు ఎవరూ లేకుండా గవర్నమెంట్ వారు అక్కడ రిలీజ్ చేయంగానే డైరెక్ట్గా వచ్చి మీ ఖాతాల్లో అయితే డబ్బులు జమ అవుతాయి. ఇలా జమ అవ్వాలంటే కనుక ట్రాన్సాక్షన్కి సంబంధించి NPCI linking అనేది చేసుకోవాలన్నమాట. ఈ లింక్ ఉంటేనే డబ్బులు, ఇది యాక్టివ్లో ఉంటేనే మీకు డబ్బులు అకౌంట్లో జమ అవుతాయండి. లేకపోతే తిరిగి మళ్ళీ ప్రభుత్వం వారి ఖాతాకే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మరి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా పోస్ట్ ఆఫీస్లోనే అకౌంట్ ఉండాలి, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే డబ్బులు అకౌంట్లో పడతాయంట అని చెప్పేసి చాలామంది పోస్ట్ ఆఫీసులకి అవసరం లేకపోయినా కానీ కొత్తగా అకౌంట్లు ఓపెన్ చేసుకుంటున్నారు. అలాంటిది అవసరం ఏమీ లేదండి. మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటే అదే ఇచ్చుకోండి, బ్యాంక్ అకౌంట్ ఉంటే అదే ఇచ్చుకోండి. మీ ఏ అకౌంట్ ఉంటే ఆ అకౌంటే పర్ఫెక్ట్గా ఉందో లేదో చూసుకుని ఆ అకౌంట్కి Aadhaar, phone number, NPCI linking ఇవన్నీ చేసుకుని ఇచ్చుకోవాలి. అంతేగాని కొత్తగా సపరేట్గా అకౌంట్లు అనేవి మీరేం ఓపెన్ చేయవలసిన అవసరం లేదండి. ఉన్న అకౌంట్లోనే డబ్బులు అయితే పట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా రైతులకి అలాగే మహిళలకి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చేసిందనమాట. మరి దీపావళి పండుగ అందరూ ఆనందంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క రెండు అతి ముఖ్యమైన భారీ పథకాలను మరి అక్టోబర్ నెల 18వ తారీఖున ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు అలాగే రైతన్నులందరూ కూడా గమనించండి. ఈ విషయాన్ని మీలాంటి మహిళలకి, మీలాంటి రైతన్నులందరికీ కూడా షేర్ చేయండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.